Hi friends, welcome to AVS Telugu vlogs. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ration కార్డు లబ్ధిదారులకు జూన్ 1వ తారీఖు నుంచి తీసుకుంటున్నటువంటి రేషన్లో చిన్న మార్పులు అయితే చేయడం జరిగింది. మన యొక్క మంత్రి, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే ఈ ఒక ప్రకటన కూడా చేయడం జరిగింది. పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. సో ఇకపై లబ్ధిదారులు తమ నివాస ప్రాంతాలకు దగ్గరలో ఉన్న ఏ ration షాపు నుంచైనా సరుకులు తీసుకోవచ్చు. ration కార్డు నమోదైన డీలర్ దగ్గరే తీసుకోవాల్సిన నిబంధన లేదు. దీనికి సంబంధించిన సాంకేతిక మార్పులు కూడా చేశామని చెప్పనేసి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారైతే తెలిపారు. 1వ తారీఖు నుంచి ration దుకాణాల ద్వారా సరుకులు అందించబోతున్నారు. సో దీనికి గాను మన యొక్క ప్రభుత్వం వారు అన్ని సిద్ధం చేసినట్లు తెలుపుతున్నారు. అయితే మనం చూసుకున్నట్లయితే గతంలో ఎండియు వాహనాల ద్వారా అయితే వీధుల చివరిలో ఆపి కొంత సరుకులు అయితే పంపిణీ చేయడం జరిగింది. ఇప్పుడు ఆ యొక్క ఎండియు వాహనాలను నిలిపివేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ration షాప్కు వెళ్ళి మనకు ఈ యొక్క ration తీసుకోవాల్సిన విధంగా అయితే చర్యలు తీసుకున్నారు. అలాగే మనం చూసుకున్నట్లయితే అధికారుల ఫోన్ నంబర్లు కూడా మనకు స్పష్టంగా కనిపించే విధంగా ration షాపుల్లో అయితే ఉంచాలని చెప్పారు. ఎవరికైనా ఏదైనా ఇబ్బందులు వస్తే ration షాపుల నుంచి నంబర్ తీసుకొని అధికారులకు ఫోన్ చేసి చెప్పుకునే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా అధికారులకు వెల్లడించడం జరిగింది. అలాగే కొంతమందికి బయోమెట్రిక్ అనేది పడదండి. ration తీసుకునేటప్పుడు బయోమెట్రిక్ పడని కారణంగా గంటల తరబడి క్యూలో నిలబడే విధంగా ఇంతకుముందు ఉండేది. అయితే ఇంక మీదట బయోమెట్రిక్ పడకపోయినా కానీ ఫోటో తీసుకొని బియ్యం ఇచ్చేసే విధంగా మన యొక్క మంత్రి ఈ యొక్క అప్డేట్ తీసుకువచ్చారు. సో ఎవరికైతే బయోమెట్రిక్ పడదో వారికి ఫోటో తీసుకొని ration అనేది ఇచ్చేయాలని చెప్పనేసి ఆయన అయితే చెప్పడం జరిగింది. అలాగే 15 రోజుల పాటు మనకు ఈ యొక్క ration అనేది తీసుకోవడానికి వీలుంటుంది. ప్రతి నెల 1వ తారీఖు నుంచి 15వ తారీఖు లోపుల ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, తిరిగి సాయంత్రం 4 గంటల నుంచి 8 గంటల వరకు ఈ ration దుకాణాలు తెరిచే ఉంటాయని, ఎవరైనా పొద్దున్నే పొలాలకు వెళ్ళిపోయే వాళ్ళు, పనులకు వెళ్ళిపోయే వాళ్ళు, తీసుకోలేనటువంటి వాళ్ళు సాయంత్రం 4 గంటల నుంచి 8 గంటల వరకు ration అనేది తీసుకోవచ్చని మన యొక్క మంత్రి స్పష్టం చేయడం జరిగింది. ఆ సమయంలో ఎప్పుడైనా మనం ration అనేది తీసుకోవచ్చు. సో ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని కూడా చెప్పారు. గతంలో కొన్ని వాహనాలు అయితే పనులు సరిగ్గా చేసుకోక ఇంటి వద్దకు వెళ్ళి ration ఇచ్చేటప్పుడు సమయానికి వాళ్ళు లేక ఇబ్బందులు పడేవాళ్ళు. అలాంటి ఇబ్బందులు లేకుండా ration అనేది ఇప్పుడు పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే 60 ఏళ్లు నిండిన వృద్ధులు, దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో దాదాపుగా మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 15.56 లక్షల కుటుంబాల వారైతే ఈ యొక్క దివ్యాంగులు అలాగే వృద్ధులు ఉన్నారు. వారందరికీ కూడా ఇంటి వద్దకే వెళ్ళి పంపిణీ అనేది చేయడం జరుగుతుందని చెప్పారు. సో మనం గనక గమనించినట్లయితే రాష్ట్రంలో 29,760 దుకాణాలు పునరుద్ధరించామని, తూకాల్లో వ్యత్యాసం ఉన్న సరుకులు లేవని తిప్పి పంపిన డీలర్లు వారిపైన చర్యలు తప్పవని కూడా చెప్పారు. సో ఈ యొక్క 29,760 దుకాణాలలో తూకాలు అవి సరిగ్గా లేవని చెప్పనేసి ration ఇవ్వకుండా ఇంటికి పంపించేస్తారు కదా, అలాంటి వాళ్ళకి చర్యలు తీసుకుంటామని ఆయన చెప్పడం జరిగింది. ration సరుకులు సక్రమంగా పంపిణీ చేసేలాగా అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని అధికారులను మంత్రి ఆదేశించారు. ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చేలా డీలర్లు పనిచేయాలని, ప్రజా పంపిణీ వ్యవస్థలో అవకతవకలకు ఆస్కారం ఇవ్వకూడదని స్పష్టం చేశారు. కార్డుదారులకు డీలర్లు గౌరవంగా సేవలు అందించాలని కూడా అన్ని విధాల చర్యలు తీసుకోవాలని చెప్పారు. జిల్లాల కలెక్టర్లకు, సివిల్ సప్లై అధికారులకు మంత్రి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి మరీ చెప్తున్నారు. ఆదివారాల్లో కూడా ఈ యొక్క ration సరుకులు అనేది పంపిణీ చేయాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ప్రతి డీలరు ఈఫోసు వేయింగ్ మిషన్ల పనితీరు ముందుగానే పరిశీలించుకోవాలని చెప్పారు. సాంకేతిక సమస్యలు ఎదురైతే దానికి అనుగుణంగా మార్గాల్లో సరుకులు పంపిణీ చేయాలని ఆయన చెప్పడం జరిగింది. సో మరమ్మతులు ఏమైనా ఉంటే కూడా ఈఫోస్ మిషన్లు, వేయింగ్ మిషన్లు మరమ్మతులు చేసుకోవాలని, సర్వీస్ క్యాంపులో ఏర్పాట్లు చేస్తామని, వీటిని సద్వినియోగం చేసుకోవాలని, ఎక్కడా కూడా లబ్ధిదారులకు ఎలాంటి ఆటంకాలు కలగకుండా ఉండాలని మన యొక్క ఏపీ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే వివరించారు. సో ఇక మీదటి నుంచి మనం 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ration అనేది తీసుకుంటాం. ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు ఈ యొక్క ration పంపిణీ అనేది జరుగుతుంది. సో ఎవరికైనా బయోమెట్రిక్ పడని వాళ్ళకి ఫోటో అయితే తీసుకొని ration అయితే పంపిణీ చేయాలని ఉంది. ఇకపోతే ఆదివారాలు కూడా ఈ ration పంపిణీ ఉండాలని చెప్పనేసి ఆదేశాలు జారీ చేశారు. ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన AVS Telugu vlog ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.